హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇది మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ అనమాట. చూడండి, ఎనిమిది గంటలకి ఎంత ఎండ కాస్తుందో. నేనైతే ఇంకా స్నానం చేసేసి పూజ చేద్దామని పూలకి వెళ్తున్నాను. ఎనిమిది గంటలకి ఎండ విరగా కాస్తుంది అనమాట. అస్సలు ఉండేకే వేయలేదు, అంత ఎండ పడుతుంది అనమాట. ఈ మధ్య ఎండ, ఈ ఇయర్ చాలా ఎండలు కాస్తున్నాయి. అసలు బయటకు వచ్చినామంటే ఇంకా చెమట చెమటలు కారిపోతాయి అన్నమాట, అలా ఉన్నది ఎండలు. ఇంకా ఈ చెట్టు చూడండి, నేను ఐదు రేకల పూలు, ఇవి మందారం పూలు. పూజకి డైలీ మేము అప్పటికప్పుడే పెరుక్కుంటాం అనమాట, ఇంటి దగ్గరే ఉంటాయి కాబట్టి. ఇది చిన్నది కొమ్మ పెట్టిండేది, ఎంత పెద్ద చెట్టు అయిపోయిందనమాట. చూడ్డానికి చాలా బాగుంటాయి, అందంగా ఉంటాయి అన్నమాట. ఇంటి దగ్గర పూలు ఉంటే అదేమో ఒక హ్యాపీలా అనిపిస్తుంది నాకైతే పూల చెట్లను చూస్తే. ఇది పెద్దగా అయిపోయింది. ఇప్పటికే రెండు సార్లు అయితే చెట్టుని కొట్టేసినాం అనమాట. మళ్ళీ చిగురు వచ్చి మళ్ళీ ఇంత పెద్దగా అయింది చెట్టు. ఇది కొమ్మ పెట్టినా కూడా మలుచుకుంటుంది అనమాట. ఇది కొమ్మే పెట్టింది ఇది. ఇక్కడ మళ్ళీ చెట్టు, ఇక్కడ నేనున్న ప్లేస్లో గులాబీ చెట్టు అనేది చాలా పెద్దగా ఉండేది. ఎవరో చెప్పినారు వాస్తు సర్లేదనేసి మా అత్త మాను కొట్టించేసింది గులాబీ చెట్టు. ఇంకా ఇది పింక్ కలర్, ఇది మా ఊర్లో ఒకరు నాకు ఇచ్చిండేది. ఇది చిన్నది పాట్లో ఇచ్చిండ్రు అనమాట. ఎంత పెద్దగా అయిపోయిందో చూడండి. ఇప్పుడు వీటిని కూడా కొమ్మలు కట్ చేయాలి. ఈ పింక్ కలరు ఇవి భలే ముద్దుగా ఉంటాయన్నమాట పూలు. ఇది కాంపౌండ్ బయట. ఇక్కడ కూడా ఇంకా పాలు కారే చెట్లు యువతలు ఉండకూడదు అనేసి ఇక్కడ పెట్టినామన్నమాట కొన్ని పూలు. ఇది మల్లెపూలు, ఇవి ఒక రకంగా ఉంటాయన్నమాట పూలు. అంటే రెండు లేయర్లు మాదిరి ఉంటాయన్నమాట. ఇదేమో పూలు అంటారు, నాకు సరిగ్గా తెలీదు. అయితే పూలు చాలా పెద్దగా ఉంటాయి ఇడిగిన తర్వాత. మొగ్గలు అయితే చూడండి ఇలా ఉంటాయి, కానీ స్మెల్ బాగా వస్తాయి. మొగ్గ పువ్వు విడిగిన తర్వాత చాలా పెద్దగా ఉంటుంది. ఇంకా ఇక్కడ కొన్ని పూల చెట్లు ఉన్నాయన్నమాట. ఇవి పాలు కారేటివన్నీ మేము కాంపౌండ్ అవతల పెట్టుకున్నాము ఈ మధ్యనే. ఇవి కూడా కొమ్మే పెట్టిండేది, పెద్ద చెట్టు అయిపోయిందనమాట. ఇక్కడ బోర్ దగ్గర నీళ్ళు వస్తాయన్నమా, ఈజీగా ఉంటాయి, పైప్ పెట్టేయచ్చు అనేసి ఇక్కడ పెట్టుకున్నాం మేము. ఇంకా నిమ్మ చెట్టు ఉంది చూడండి, ఇది కూడా చిన్న మేము ఈ విత్తనాలు వేసిండేటివి, ఇది పెద్ద చెట్టు అయిపోయిందనమాట. కాంపౌండ్లోగా పెద్ద మానే ఉండింది ఇది, కానీ వాస్తు బాగలేదని చెప్పడం వల్ల మా అత్త అన్నీ కొట్టించేసింది మేము లేని టైంలో. ఇంకా ఈ నీళ్ళ మేము ఇక్కడ వదులుతుంటాం అనమాట. ఇంకా పూలన్నీ పెరుకొచ్చి ఇలా సింపుల్గా ఇది ఫ్రైడే పూజ నేను చేసుకుంటున్నాను. పూజ అయిపోగానే ఇంకా సింపుల్గా అయితే నేను ఇలానే డైలీ చేసుకుంటామన్నమాట. మేము సాటర్డే కలిసి పెట్టేది. ఒక కర్పూర హారతితో నా పూజనైతే నేను ముగించేసినాను. కానీ ఈరోజు తెల్ల పూలు రెండు మూరలు అయిందా కట్టినటివి, అవి గుడికి తీసుకొని వెళ్ళినారనమాట. అందుకే ఆ హారం అయితే వేయలేదు ఈరోజు, అన్నీ విడిపూలే పెట్టేసినాము. డైలీ ఇంటి దగ్గర పూలు కాస్తే మనకి పూజకి బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఇంకా తులసమ్మకు పూజ చేస్తున్నాము. తులసమ్మను కూడా ఒక ప్లాన్ వేసి బృందావనం కట్టించాలి అనుకుంటున్నాము. అది ఎప్పుడు కుదురుతుందో చూడాలి మరి. ఇప్పుడైతే ఇలా పాట్లో పెట్టుకున్నాము.
ఎనిమిది గంటలకే ఎండలు అయితే దంచేస్తున్నాయి. ఒక పక్క చెమటలు కారిపోతున్నాయి పూజ చేస్తుంటే. ఎంత ఎండలు అంటే అస్సలు ఉండేకే లేదు, అంత ఎండలు కాస్తున్నాయి అన్నమాట. అలాగే వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే నాకు నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో ముందుకు వెళ్తుంది. మాకు కూడా సపోర్ట్ చేయమని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా పూజ అవ్వగానే ఇంకా భోంచేసి ఇంకా ఆవులకి నీళ్ళు పెట్టాలి కదా. ఈరోజు నాకే డ్యూటీ పడింది, ఆవుల డ్యూటీ. ఇంకా రెండు రకాలు అయిపోయినది. ఇంకా ఉండే రెండు రకాలతోనే వాటికి నీళ్ళు లేక వేస్తున్నా నేను వెళ్ళి. ఇక్కడ ఆవుల కోసం అనేసి ట్యాప్ కూడా వేయించుకున్నాం అనమాట. ఇంతకు ముందు అయితే కొంచెం దూరంగా ఉండేది. ఇప్పుడు ఎక్కడైతే ఆవులు నీళ్ళు తాగుతాయో అక్కడే ట్యాప్ వేయించుకున్నాము, ఇబ్బంది ఉండకూడదు మోయడానికి నీళ్ళు అనేసి. ఇది ఆవుల కోసమే ఈ ట్యాప్ ఇక్కడ వేయించుకున్నాం అనమాట. అక్కడే పట్టి అక్కడే పోయొచ్చు అనేసి ఇది రీసెంట్గా ఈ మధ్య వేయించుకున్నాం మేము. ఇలా రెండు దానిలో పెట్టేస్తే వచ్చి తాగుతాయి అన్నమాట. ఆవుల్ని వదిలేస్తే ఆ బకెట్లో ఒక ఆవు తాగుతుంది, ఈ టబ్లో ఒక ఆవు తాగుతుంది. ఒక ఒక ఆవు తాగిండేది ఇంకొక ఆవు తాగదనమాట ఎంగిలి. అందుకని వాటికి సపరేట్గా ఏ దేనికి అదే వచ్చి తాగేస్తాయి అనమాట. మేము ఇలా వదిలేస్తే ఆవుల్ని చూస్తాయన్నమాట అవి స్మెల్ కూడా, వేరే ఏవైనా వచ్చి తాగినాయా అనేసి. చూడు ఈ ఆవు కరెక్ట్గా ఈ బకెట్ దగ్గరికి వస్తుంది. ఇదైతే వస్తానే ఒక్కోసారి తాగదనమాట. దీనికి బలవంతం చేయాలి తాగు తాగు అనేసి. అలా బలవంతం చేస్తే తాగుతుందనమాట. ఇంకా అక్కడ దూడని తాపిన తర్వాత మళ్ళీ ఆవును వదులుతాం మేము అక్కడ. ఇదే ఉంటుంది ఈ హాలిడేస్ అంతా. మా నాకైతే ఇదే పని సరిపోతుంది. ఆ టైంపాస్ కూడా బాగా అవుతుందనమాట. తొమ్మిదిలోగా పని అంతా ముగించుకునేసి ఇంకా మాన కింద అయితే కూర్చుంటాం అనమాట. ఇంకా వేడి ఎక్కువగా ఉంటుంది అనేసి అన్నీ ఇంకా ఈ పాత్రలతోనే నా మార్నింగ్ పని ముగిసిపోతుందనమాట. మధ్యాహ్నం వరకు ఇంకేం పని ఉండదు. ఎండ వచ్చు ఎండ వస్తుందనేసి తొందర తొందరగా కడిగేసుకుంటున్నాము. ఇక్కడ పిల్లలు ఉన్నారు, పిల్లలతో మాట్లాడుకుంటా. ఈ ట్యాబ్ కూడా రీసెంట్గా వేయించుకున్నాం పాత్రలు కడగడం కోసమే. ఇంట్లో నిల్చుకొని కడిగే సింకులు అయ్యలేదనేసి ఇక్కడ కూర్చొని కడగచ్చు అనేసి ఇది కూడా వేయించినాం ఈ మధ్య. ఇంకా ఆ పని అవగానే ఈరోజు ఇంకా పచ్చడి పెట్టాలి అనేసి మిరపకాయలకి తొట్టాలు తీస్తున్నాను. ఆ వీడియో కూడా ఇంకా చేయలేదు. పచ్చడి పచ్చడి కోసం మిరపకాయలు ఆడించాలి కదా అనేసి ఇక్కడ మాన కింద కూర్చొనేసి వచ్చిపోయే వాళ్ళు వచ్చి.